Hindu Dharmam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనము ఈ June twenty first international yoga day సందర్భంగా మనం ప్రతిరోజు యోగాని నేర్చుకుందాం. ఈరోజు డే వన్. సో ఈ మూడు నాలుగు రోజులు ఫస్ట్ డేస్ అన్నీ కూడా మనము స్మాల్ థింగ్స్ అంటే మన యొక్క ఫేషియల్ బ్యూటీ గురించి, హెయిర్ గురించి, పింపుల్స్, ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత మెల్లమెల్లగా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, బ్యాక్ పెయిన్ కావచ్చు, లేదంటే నీ పెయిన్స్ కావచ్చు, ఇటువంటివి, నిద్ర పట్టా పోవడం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా తర్వాత రోజుల్లో తెలుసుకుందాం. ఓకే, సో ముందుగా అయితే నేను చెప్పాను కదా, మనందరికీ బాగా ఇష్టమైనటువంటి థింగ్ ఏంటండి మన బాడీలో? మన ఫేస్. రోజు లేస్తూ లేస్తూనే అద్దంలో చూసుకునేది మన మొహాన్నే కదా. ఎటువంటి చిన్న మార్పు వచ్చినా సరే దాన్ని వెంటనే మార్చేసుకోవాలి. అండ్ నిన్నటికన్నా ఈరోజు ఇంకా అందంగా కనిపించాలి అనేటటువంటిది ఎప్పటికప్పుడు మనము మార్పులు చేసుకుంటూ ఉండేది మన మొహానికే కదా. సో ఎటువంటి మేకప్ లేకుండా, ఎటువంటి క్రీమ్స్ are ఏవి వాడకుండా ఇంటర్నల్గానే మన స్కిన్ని మంచి గ్లోయింగ్గా, మంచి బ్యూటీగా చేయడానికి ఈరోజు నేను మీకు కొన్ని ఆసనాలు చెప్తాను. వీటితో మీ ఫేస్ చాలా అందంగా, చాలా గ్లోయిగా కనిపిస్తుందన్నమాట. ఓకే, సో మరి అవేంటో ఈరోజు ఇప్పుడు చూద్దాం. మొదటి ఆసనం పేరు సింహాసన. సింహాసన అంటే దాని పేరులోనే ఉంది ఏంటి? సింహ. సింహ అంటే సింహం కదా. సో ఒక సింహంలాగా మనము లోపల నుంచి గర్జిస్తే ఎలా ఉంటుందో అటువంటి గర్జనని మనం చేస్తామన్నమాట. అది చేస్తే దీంట్లో రెండు మూడు వేరియేషన్స్ ఉన్నాయి. బట్ మెయిన్గా దీని అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, మీరు ఎప్పుడైతే ఇది చేస్తారో మీ ఇంటర్నల్గా చాలా ప్రెషర్తో బయటికి గాలి రావడంతో ఏమవుతుందంటే మీ ఫేస్ అంతా కూడా ఒకలాంటి లైక్ you know చాలా బ్లడ్ అంతా కూడా మీ ఫేస్ దగ్గరికి వచ్చినట్టు, అండ్ you can feel అనమాట. You can feel a lot of pressure and you know blood అనేది వచ్చింది అనేది మీకు ఫీలింగ్ తెలుస్తుంది. ఓకే, సో అదే అనమాట సింహాసన. సో ఇప్పుడు మనము ఈ సింహాసన ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను, చూడండి. ముందుగా వజ్రాసనంలో కూర్చోవాలి. ఇప్పుడు నేనైతే సుఖాసనాలో కూర్చున్నాను, బట్ వజ్రాసనంలోకి వెళ్ళాలి.
వజ్రాసనం అంటే అందరికీ తెలిసిందే కదా. చిన్నప్పుడు స్కూల్లో వేయించేవాళ్ళు, మోకాళ్ళ మీద కూర్చోమని చెప్పేవాళ్ళు కదా, నుంచోమని చెప్పేవాళ్ళు. సో నుంచోవడం కాదు, కూర్చోవాలన్నమాట. సో మోకాళ్ళ మధ్యన నాలుగు వేలంత గ్యాప్ పెట్టుకోండి, ఇట్లాగా పెట్టుకుని ఇట్లా కూర్చోండి. ఓకే, మీ వెనకాల పాదాలు రెండు ఇలా స్ట్రైట్గా ఉండాలి, ఒకదాని మీద ఒకటి ఇట్లా వెళ్ళకూడదు, రెండు కూడా పక్క పక్కన ఇట్లా ఉండాలి. ఓకే రైట్. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే, సింహం ఎలా ఉంటుందండి, మనం చాలా చాలా గుడులకి వాటికి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం కదా, సింహం యొక్క ఇది ఉంటుంది, స్టాట్యూస్ ఉంటాయి. అట్లా ఎలా ఉంటుంది, ఆర్ లేదంటే మన ఇండియన్ దాని మీదే ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది, దాని చేతులు ఎప్పుడు ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా పెట్టుకుని నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడి నుంచి ఫోర్స్ఫుల్గా గాలిని బయటికి నాలిక ఈ విధంగా బయటికి పెట్టి అప్పుడు అరవాలన్నమాట. బయటికి అరవడం అంటే నోటితో అరవడం కాదు, గాలిని బయటికి పంపించాలి. సో ఎలా అనేది చూద్దాం ఇప్పుడు. ఓకే, సో చేతులు ఇలా పెట్టుకోండి, పెట్టుకున్న తర్వాత నాలిక బయటికి ఇక్కడి నుంచి మొత్తం అంతా గాలినంతా ఫోర్స్ఫుల్గా బయటికి వదలండి. ఓకే, నేను ఒక మూడు సార్లు చేసి చూపిస్తాను చూడండి. ఈట అన్నమాట. ఈ విధంగా చేయాలి. ఓకే, మీకు ఇందాక ఫస్ట్లో చెప్పాను, ఏమని చెప్పాను, దీంట్లోనే ఇంకో వేరియేషన్ ఉంది, ఆ వేరియేషన్ కూడా చేద్దాము అని చెప్పి. దానికి మామూలుగా మీరు ఎలా కూర్చుంటారో అలా కూర్చోవచ్చు, నో ప్రాబ్లం. చేతులు మీ ఇష్టం, ఎలా పెట్టుకుంటే ఇలా పెట్టుకోండి, లేదు అని అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని కూడా చేస్తారు కొంతమంది, లేదు అని అంటే నేల మీద ఇలా పెట్టి కూడా చేస్తారు. సో మీ ఇష్టం, అది ఎలాగైనా పెట్టుకోండి. ఇలా పెట్టుకుందాం జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. ఇలా పెట్టుకుని నడుము స్ట్రైట్గా పెట్టుకుని తర్వాత మీరు సేమ్ నాలిక బయటికి పెట్టి గాలిని మళ్ళీ బయటకు వదలాలి, ఈ విధంగా అన్నమాట. సో ఫస్ట్ దాంట్లోనేమో ఇక్కడి నుంచి వాయిస్ వచ్చినప్పుడు మీకు జస్ట్ గాలే వస్తుంది, బట్ పోస్చర్ మారగానే సౌండ్ కూడా మారిపోతుంది, చూశారు కదా. సో ఇది అన్నమాట, this is Simhasana. వీటిల్లో మీకు ఏ విధంగా అన్నా చేసుకోవచ్చు. మీరు అట్లీస్ట్ రోజుకి ఒక ముప్పై సార్లు లెగంగానే కాసేపు వాటర్ తాగేసి కాలకృత్యాలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత రోజుకు ఒక ముప్పై సార్లు మీరు దీన్ని చేయగలిగారని అంటే మీ ఫేస్లో గ్లో ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా మీరు చూస్తారు. ఓకే, ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తాను. పళ్ళని ఇలా పెట్టుకుని ఫస్ట్ గాలి వదిలేద్దాం, ఆ తర్వాత గాలి తీసుకుందాం. ముందు ముక్కుతో గాలి వదిలేండి. ఇప్పుడు పళ్ళతో గాలి పీల్చుకుంటాను.
Okay, relax. మూడు సార్లు చేస్తారు కదా, మెల్ల కళ్ళు తెరవండి. ఓకే, సో దీని పేరు శీతలి ప్రాణాయామ అండి. ఓకే, ఇది మీరు చేస్తూ ఉంటే నాతో పాటు మీరు అబ్జర్వ్ చేసే ఉండి ఉంటారు, ఏదైతే గాలి పీల్చుకుంటున్నారో ఆ గాలి చాలా చల్లగా అనిపిస్తుంది కదా. సో మామూలుగా క్లైమేట్ కన్నా మీరు అబ్జర్వ్ చేసుకోండి కావాలంటే, మీరు జస్ట్ అని గాలి పీల్చుకున్న దానికి ఇలా పళ్ళు పెట్టి అని పీల్చుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. ఇలా పీల్చుకున్న గాలి చాలా చల్లగా ఉంటుంది. ఈ చల్లని గాలి ఏంటంటే మీ లంగ్స్ని, మీ పొట్టని, లోపల ఎంటైర్ బాడీ అంతకీ కూడా ఆక్సిజన్ని ఇస్తుంది కదా, అది ఒక కూల్ ఆక్సిజన్ని ఇస్తుంది అనమాట. సో అటువంటి కూల్ ఆక్సిజన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో చిన్న చేంజెస్ అవి ఆ బ ఆ బ్లడ్ అంతా కూడా మళ్ళీ వచ్చాక మన ఫేస్ గ్లో అవుతుంది అనమాట. సో అందువలన ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇది ఓన్లీ ఫేస్కనే కాదు, మీరు సమ్మర్లో కూడా దీన్ని చేయొచ్చండి. సమ్మర్లో ప్రతిరోజు ప్రాక్టీస్ చేశారనుకో, let's say మీకు చాలా వేడిగా అనిపిస్తుంది, బయట ఏసీ లేదు, ఏసీ లేని ప్రయాణం చేస్తున్నారు, లేదనంటే బయట ఎండలో మీరు ట్రా ట్రావెల్ చేస్తున్నారు, అటువంటి టైంలో మీరు జస్ట్ మీరు పళ్ళతో అని గాలి పీల్చుకుని చూడండి, మీకు వెంటనే బాడీలో స్వెట్ తగ్గుతుంది. అండ్ మీరు అంత వేడినైతే మీరు ఎక్స్పీరియన్స్ చేయరు, కొంచెం కూల్ డౌన్ అయితే అవుతుంది. ఓకే, సో ఇది సమ్మర్కి పనికొస్తుంది అండ్ ఆల్సో ఫేస్ గ్లో కూడా పనికొస్తుంది. ఇది మన నెంబర్ టూ. నమస్కారం. ఇప్పుడు మనము మన మూడో ఆసనం ఇన్ the face glow ఎలా అవ్వాలి అనే దాంట్లో తెలుసుకుందాం. ఓకే, సో మనందరికీ తెలుసు ఫేస్ గ్లో అనేది ఎప్పుడు అవుతుందండి?
మంచిగా మన ఫేస్కి అంతటి కూడా బ్లడ్ మంచి సప్లై ఉంటే అవుతుంది కదా. సో అందుకే ముసలి వాళ్ళు మనం ఎక్కువ చూస్తుంటే వాళ్ళకి బ్లడ్ సప్లై తక్కువ అయిపోయి వాళ్ళు పేలుగా కనిపిస్తారు కదా. చిన్నపిల్లలకి అండ్ you know వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్లడ్ సప్లై ఎక్కువ ఉంటుంది కాబట్టి, మంచి బ్లడ్ సప్లై ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫేస్ ఎప్పుడు కూడా మంచి చీక్స్ కూడా ఎర్ర ఎర్రగా ఉంటాయి కదా, రైట్. సో ఇప్పుడు మనం ఏం చేద్దామనంటే మన మూడో ఆసనం పేరు ఉత్థానాసన. ఉత్థానాసన అని అంటే మన తలని తీసుకెళ్ళి మన మోకాళ్ళ మధ్యలో పెట్టడం, అంటే కిందకు వంగి ఇట్లాగా చేతులతో పెట్టడం, రైట్. సో దీనివల్ల ఏంటండి అడ్వాంటేజ్ అని మీరు అడగచ్చు. సింపుల్ లాజిక్ అండి. మన తల ఎక్కడుంది? ఇక్కడ ఉంది. గుండె ఎక్కడుంది? ఇక్కడ ఉంది కదా. సో మన ఈ గుండె కదా బ్లడ్ అనేది సప్లై చేస్తుంది. సో సప్లై చేసేటప్పుడు కిందకి పంపించడం ఈజీయా, పైకి పంపించడం ఈజీయా? కిందకి పంపించడం. అంటే కాళ్ళ వరకు పంపించడం ఈజీ, కానీ తల వరకు పంపించడం కొంచెం కష్టపడుతుంది కదా. బట్ అదే మనం ఒకవేళ మన తలని తీసుకెళ్ళి కింద మోకాళ్ళ దగ్గర పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? హార్ట్కి ఈజీగా బ్లడ్ ఫ్లో పంపించడం ఈజీ కదా. అప్పుడు ఎక్కువ బ్లడ్ అనేది మన ఫేస్ వరకు వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ దీన్ని ఇంకా ఎక్కువసేపు చేసినా కూడా మీ కళ్ళల్లో కూడా బ్లడ్ సప్లై ఎక్కువయ్యి కళ్ళు కూడా ఎర్రగా కనిపిస్తాయి, రైట్. సో ఇప్పుడు ఆ ఆసనం చేసి చూద్దాము. దీనికన్నా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా అని అంటే ఉన్నాయండి. వీటికన్నా వేరే వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, కానీ అవి కొంచెం కష్టం అన్నమాట. సో మనం కష్టమైన వాటితో స్టార్ట్ చేయొద్దు, ముందు మెల్లగా నార్మల్ వాటితో చేద్దాము. ఎందుకనంటే చాలామంది ఇన్ఎక్స్పీరియన్స్డ్ యోగా వాళ్ళు కూడా ఉండొచ్చు కాబట్టి మీకోసం నేను సింపుల్ వే నేను చూసి చెప్తున్నాను. So let's get into it. So start చేద్దాము మూడో ఆసనం. సో మూడో ఆసనం పేరు చెప్పాను కదా ఇందాక, ఉత్థానాసన. దీనికి ఏం చేయాలంటే కాళ్ళు రెండు దగ్గర పెట్టుకోవాలి ముందు. పెట్టుకున్న తర్వాత చేతులు పక్కంచి పైకి, పైనుంచి మెల్లగా కిందకి, కిందకి ముందు మీ కాళ్ళని టచ్ చేయండి. కాళ్ళని టచ్ చేసిన తర్వాత మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు మోకాళ్ళ మధ్యలోకి మీ తలను తీసుకెళ్ళాలని ట్రై చేయండి. Okay, relax. Yes, so ఇదన్నమాట. ఇట్లా ఒక పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్లు మీరు ఉండగలిగితే మీ ఫేస్కి వల్ల ఏంటంటే చాలా బ్లడ్ అనేది ఫ్లో అవుతుంది అనమాట. ఆ ఫ్లోని మీరు యాక్చువల్లీ ఫీల్ కూడా చేయగలరు. చెవులన్నీ కూడా కొంచెం ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తాయి, are like you know కళ్ళల్లో ప్రెషర్ కనిపిస్తుంది. అండ్ డెఫినెట్గా ఫేస్లో అయితే డెఫినెట్గా ఆ రెడ్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ మూడు కూడా మీరు ప్రతిరోజు ప్రయత్నించండి, డెఫినెట్గా చేయండి.
డెఫినెట్గా చేస్తే మీ ఫేస్లో గ్లో అనేది ఈజీగా without any kind of makeup, without any kind of cosmetics. చాలా చాలామంది వేరే వేరేవన్నీ రాస్తూ ఉంటారు. ఏమంటాం, కొంతమంది ఫ్రూట్స్ రాస్తారు, కొంతమంది ఆయిల్స్ రాస్తారు, లేదంటే చాలా డబ్బులు డబ్బులు పెట్టి ఆన్లైన్లోను షాప్స్లోను అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు. ఇవన్నీ లేకుండా జస్ట్ మీ ఇంట్లో ఏమీ వాడకుండా జస్ట్ మీ టైం వాడుకుని జస్ట్ ఒక మూడు ఆసనాలు, అవి కూడా ఎక్కువసేపు కూడా కాదండి, ముప్పై సెకండ్లు లేదా ఒక్క నిమిషం, అంటే మూడు కలుపుకుంటే మూడు నిమిషాలు కూడా పట్టదు. ప్రతిరోజు ఒక మూడు నిమిషాలు కేటాయించండి, అద్భుతమైన గ్లోయింగ్ ఫేస్ మీ సొంతం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రోజు మనం ఇంకొక టాపిక్తో వద్దాము. ఇప్పటికైతే సమాప్తం. Thank you. చూశారు కదా, మీకోసం ఇప్పుడు దాకా మూడు ఆసనాలు ప్రాణాయామాలు మీకోసం చూపించాను కదా. సో వీటిలో అండి ఈ మూడోది ఉత్తానాసన గురించి చెప్తాను. ఉత్తానాసనం మీకు ఇందాక ముందే చెప్పాను, ఏమని, మీ తలను ఎప్పుడైతే మీరు కిందకి ఇట్లా బెండ్ చేస్తారో మీ హార్ట్ యొక్క బ్లడ్ ఫ్లో అనేది ఈజీ అవుతుందన్నమాట, దానికి పంప్ చేయడం. సో అటువంటి పంప్ చేయడంతో మీకు ఏమవుతుందంటే ఫేస్ అంతా కూడా మంచి బ్లడ్తో ఫిల్ అయ్యి రెడ్డిష్గా తయారవుతుందన్నమాట. ఎక్కువ బ్లడ్ ఫ్లో అవడం వల్ల మీకు తెలుసు కదా గ్లో అనేది వస్తుంది, రైట్? సో ఇది అన్నమాట, ఇది this is the secret. And మీతో ఇందాక చెప్పినట్టే ఈ ఆసనం ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదండి. మీరు జస్ట్ మ్యాక్సిమం ఒక ముప్పై సెకండ్ల నుంచి ఒక నిమిషం వరకు ఈ ఆసనం చేశారు అని అంటే మీ డేలో సరిపోతుంది. ఒక రోజుకి అంతటికి కూడా ఒక్క నిమిషం చాలు. సో అలాగే నేనేం చెప్పాను, మూడు ఆసనాలు చెప్పాను కదా. ఈ మూడు ఆసనాలు అన్నిటికీ కూడా మీరు ముప్పై ముప్పై సెకండ్లు లేదు అని అంటే ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం చేసుకుంటే మూడు నిమిషాలు సరిపోతుంది. ఈ మూడు నిమిషాలు పెడితే చాలండి, మొత్తం మీ ఫేస్ గ్లోయే మొత్తం మారిపోతుంది కదా. చాలామంది అందరూ ఏం చేస్తూ ఉంటారండి, డైట్స్ చేస్తారు, అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఫేస్కి రాయడము, చాలా చాలా న్యాచురల్, I mean like ఇంట్లోనే చేసుకునే ఇంగ్రీడియంట్స్తో చేస్తారు. అండ్ ఆల్సో చాలా డబ్బులు పెట్టుకుని ఆన్లైన్లో కావచ్చు, లేదనంటే బయట సూపర్ మార్కెట్స్లో కావచ్చు కొనుక్కుని వాటిని వాడుతూ ఉంటారు. కానీ ఫలితాలు ఉంటాయా? ఉండకపోవచ్చు, ఉండొచ్చు కదా. ఇదైతే డ్యామ్ షూర్ అనమాట. ఈ మూడు నిమిషాలు మీరు ఆసనాలు చేస్తే మీ ఫేస్ గ్లో అయితే డ్యామ్ షూర్, అది నా గ్యారంటీ. ఓకే, సో మీరు ఇవైతే తప్పకుండా చేయండి. అండ్ చెప్పాను కదా, జస్ట్ మీరు మ్యాక్సిమం మీరు చేయాల్సిందా మూడే మూడు నిమిషాలు అంతే. అండ్ ఇదొక్కటే సరిపోతుందా అంటే, ఈ ఆసనాలు చేస్తానండి నేను రోజు సిగరెట్ తాగుతానండి, ఆసనాలు చేస్తానండి రోజు మందు తాగుతానండి అని అంటే అవుతుందా? అవ్వదు కదా. సో మిగిలిన వాటిని కూడా, అంటే స్ట్రెస్ స్ట్రెస్ ఫస్ట్ కారణం అండి. మెయిన్ కారణం ఏంటి, ఎందుకు ఏజింగ్ అయిపోతున్నారు, ఎందుకు ఫేస్లో గ్లో తగ్గిపోతుందంటే స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో స్ట్రెస్ ఎక్కువ ఉండే యొక్క వర్క్స్ని తగ్గించుకోండి. ఓకే, నెక్స్ట్ స్ట్రెస్ ఎక్కువ అయిందని చెప్పి సిగరెట్లు తాగుతారు, స్ట్రెస్ ఎక్కువైందని చెప్పి మందు తాగుతారు. సో వీటి వల్ల ఏమన్నా నిజంగా స్ట్రెస్ తగ్గుతుందా? తగ్గడం కాకుండా మీకు ఇంకా అనారోగ్యం కూడా తీసుకొస్తుంది కదా. సో అందుకని చెప్పి మీరు స్ట్రెస్ ఉండే పనులు చేయకండి. ఒకవేళ స్ట్రెస్ ఎక్కువ ఉంటే ఉన్నాయి కదా అని చెప్పి మిగిలిన ఈ అనారోగ్యం తీసుకొచ్చే సిగరెట్, మందు ఇలాంటి వాటన్నిటికి కొంచెం దూరంగా ఉండండి. ఓకే, మీ లైఫ్ స్టైల్ని కూడా కొంచెం మార్చుకోండి. ఏ విధంగా మార్చుకోవాలి? సన్ రైజ్ అప్పుడు లెగడం, సన్సెట్ తర్వాత ఇంకా you know కొంచెం మెల్లమెల్లగా ఇంకా పడుకునేలాగా డేని ఎండ్ చేసుకోవాలి. అంతేగాని ఆరింటికి మొత్తం అంతా ఆఫీస్ అయిపోయింది, ఆ తర్వాత ఎనిమిదింటికి వెళ్ళాను, ఎనిమిదింటి నుంచి ఫ్రెండ్స్తో తిరిగాను, పన్నెండింటి వరకు రోడ్డు మీద అంతా తిరుగుతాను, ఎప్పుడో ఒంటి గంటకు పడుకుంటాను, మళ్ళీ మార్నింగే ఏడింటికో ఎనిమిదింటికో లెగుస్తానంటే అది మీకు అన్హెల్దీ అన్నమాట. కాబట్టి ఇటువంటిది చేయకండి. జస్ట్ మీరు సన్తో పాటు లెగవడం, సన్సెట్తో పాటు ఎండ్ అవ్వడం అనేది లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోండి. అండ్ వాటితో పాటు జస్ట్ రోజులో ఒక మూడు నిమిషాలు వీటికి కేటాయించండి, సరిపోతుంది. నమస్కారం.